Hi students, J E E aspirants and parents, welcome back to my channel. Indian Institute of Science, I I S C Bangalore. I I S C Bangalore number one in number one institute in India. ఇది బాబులకే బాబు, ఐఐటీలకే ఒక ఫాదర్ లాంటిది. మరి మరి ఐఐటీలకే బాబు, బాబులకి బాబు అనమాట. దీన్ని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ బెంగళూరులో ఉంది. మరి ఇక్కడ ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్ మనకు ప్రత్యేకమైన రంగంలో చెప్పాలంటే మరి ఎన్ఐఆర్ఎఫ్ ర్యాంకింగ్ నంబర్ వన్ ఉంది, నంబర్ వన్ యూనివర్సిటీలో కూడా నంబర్ వన్ ఉంది అనమాట. రీసెర్చ్లో నంబర్ వన్, ఆల్ కేటగిరీస్లో నంబర్ వన్గా ఉంది. ఐఐఎస్సి తర్వాతే మనం ఏదైనా చెప్పుకోవచ్చు. ఏ ఐఐటి అయినా కానీ, ఐఐటి బాంబే అయినా, మద్రాస్ అయినా, మరి ఏ ఐఐటి అయినా మరి ఐఐఎస్సి తర్వాతే ఉంది. ఇక్కడ దీనికి సంబంధించిన ఐఐఎస్సి బెంగళూరులో మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది. దీనికి సంబంధించిన అప్డేట్స్ అయితే ఈ వీడియో చూద్దాం. ఈ వీడియోని చూసే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. మరి కొంతమంది ఎవరైతే తెలియని పేరెంట్స్ ఉంటారో వీడియోని లైక్ చేయండి, చూడండి. ఏమైనా కామెంట్స్ ఉంటే కామెంట్స్ పెట్టండి. కొంతమంది ఏంటంటే మరి స్టూడెంట్స్ అనేవాళ్ళు మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది బీటెక్, ఇక్కడ బీటెక్లో మ్యాథమెటిక్స్ కంప్యూటింగ్ ఎలా ఉండొచ్చు సార్, మరి దీని యొక్క మరి పరిస్థితి ఏందని అడగమంటున్నారు, మరి వీడియో చేయమంటున్నారు. దాని మీద వీడియో చేయటం అయితే జరుగుతుంది. IISc Bengaluru, IISc Bengaluru మనకి BTech in mathematics. This is me Ravikumar sir from Daviri Academy. I did my M Tech from Indian Institute of Science two ninety nine two thousand two. మన నేను టూ థౌజండ్లో జాయిన్ అయ్యానమ్మా. టూ థౌజండ్ టూ థౌజండ్ టూలో నేను బయటికి రావటం అయితే జరిగింది జనవరిలో. మరి బాగుంటుంది ప్లేస్మెంట్స్ కూడా. అప్పుడు బీటెక్ ఇన్ మ్యాథమెటిక్స్ కంప్యూటర్ రీసెంట్గా దీన్ని ఇంట్రడ్యూస్ చేయడం అయితే జరిగింది. దీని యొక్క కోర్సు డీటెయిల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు mathematics B BTech in mathematics and computing దీని యొక్క కరికులంకి మరి దీని దీనిలో ఎలా చేరాలి, మరి అదేవిధంగా దీనిలో ఏ విధమైన ఫీజెస్ ఉంటాయి, మరి అదే ఎలిజిబిలిటీ కండిషన్స్ ఏందనేది ఒకసారి మనం చెక్ చేద్దాం. మెయిన్ ఎలిజిబిలిటీ కండిషన్, మరి బీటెక్ ఇన్ మ్యాథమెటిక్స్లో చేరాలంటే, ఐఐఎస్సి బెంగళూరులో చేరాలంటే మరి ఎంత కష్టపడాలి? స్టూడెంట్స్కి ఒక ఐడియా కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే రానున్న కాలంలో ఇంకా నాతో చాలా అసోసియేట్ అవ్వాలి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే ఇక్కడ చూడండి ఎలిజిబిలిటీ కండిషన్. ఎలిజిబిలిటీ ఏంది? The candidates should have passed ten plus టూలో అయితే పాస్ అయ్యి ఉండాలి. ట్వంటీ త్రీ అంటే ఇది ఇది దీన్ని ఎడిట్ చేయాలి, ఇది దీన్ని ఇంకా అప్డేట్ చేయాలి. క్యాండిడేటు ఇంటర్మీడియట్ కానీ సిబిఎస్ఈ కానీ రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరులో మాత్రమే పాస్ అవ్వ ఉండాలి. ఇరవై మూడో వాళ్ళు అయితే పనికిరారు. దీనికి అప్డేట్ చేయాలి, ఇంకా వెబ్సైట్ని అయితే అప్డేట్ చేయాలి. జస్ట్ ఫర్ మరి సేక్ ఆఫ్ నాలెడ్జ్ కోసం మరి స్టూడెంట్స్కి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ట్వంటీ ట్వంటీ త్రీ కాదు, మరి ఇది ట్వంటీ ట్వంటీ త్రీ కాదు, twenty four, twenty five, twenty సిక్స్లో ఇది మీరు మీరు intermediate must have pass at least seventy five percent ఉండాలమ్మా. గుర్తుపెట్టుకోండి, మీరు సిబిఎస్ఈ కానీ ఇంటర్మీడియట్ కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉండాలి. మరి అదేవిధంగా మరి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ అయితే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ అయితే ఉండాలి.
ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కానీ ఎస్టీ. మరి అదేవిధంగా ఇది కండిషన్. ఈ ఇంకో కండిషన్ ఏంది? Must be within category wise top twenty percent of successful candidates in their respective class twelfth board exam. ఇంటర్మీడియట్లో కానీ మరి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్లో కానీ సిబిఎస్ఈలో కానీ ట్వంటీ పర్సెంటైల్లో మీరు ఉండి ఉండాలి. మరి ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ ఈ సబ్జెక్టులు అయితే మరి చదివి ఉండాలి. అలాంటి వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. ఇక్కడ ఎన్ని సీట్స్ ఉంటాయి? ముఖ్యంగా ఇక్కడ ఉండే సీట్స్ ఎన్ని ఉండేవంటే మనకి యాభై రెండు సీట్లు మాత్రమే ఉండే అవకాశం ఉంది. Breakup forty plus eight twenty percent supernumerary అమ్మాయిలకి ఇస్తారు. మరి four ten percent of foreign నేషనల్కి ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇది జోసా కౌన్సిలింగ్లో జరపరమ్మ, ఇది జోసా కౌన్సిలింగ్లో రాదు. ఇది out of JoSAA counselling, out of JoSAA counselling. దీనికి మనం సపరేట్గా అప్లై చేసుకోవాలి. వాళ్ళు నోటిఫికేషన్ వేసినప్పుడు మనము అప్లై చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే the applicants under ఇది అప్లి నోటిఫికేషన్ వేస్తారు కదా, ఆ నోటిఫికేషన్ వేసినప్పుడు మనము ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజెస్ అయితే కట్టి మరి five hundred rupees two fifty rupees S C S T వాళ్ళకి ఫీజెస్ కట్టి దీనికి అప్లై చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించిన మరి ఇక్కడ చేరాలంటే మరి ఫీజెస్ ఏ విధంగా ఉంటాయో ఒకసారి మరి ఇక్కడ ప్రాసెస్ ఏంది, ఇక్కడ చేరే ప్రాసెస్ సెలక్షన్ ప్రాసెస్ వచ్చి the selection will be J E E advanced. J E E అడ్వాన్స్డ్లో ఎవరైతే మరి సెలెక్ట్ అవుతారో వాళ్ళు వీళ్ళు సపరేట్గా అప్లై చేస్తారు. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అసలు నంబర్ వన్. దీనికి సంబంధించిన నేను మరి ప్లేస్మెంట్స్ డీటెయిల్స్ కూడా మరి చూపిస్తాను. మరి తర్వాత మరి నెక్స్ట్ చూపిపోతున్నాం, మరి నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతానికి కొన్ని వీడియో అయితే లెంత్ అయిపోతుంది కాబట్టి ప్లేస్మెంట్ సపరేట్గా, మరి అదేవిధంగా ఇక్కడ సీటు రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలనే వీడియో కూడా సపరేట్గా నేను చేయబోతాను. మీరు మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ సీట్ రావాలంటే JEE అడ్వాన్స్లో ఎన్ని మార్క్స్ రావాలి అనేది కూడా కట్ ఆఫ్ అనేది కూడా చేయటం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ చదువుకోవాలంటే కొద్దిగా ఫీజు అయితే ఎక్కువగానే ఉంటుంది. ఐఐటీస్లో కంటే కొద్దిగా భారీగానే ఇక్కడ ఫీజు ఉండే అవకాశం ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే ఏమి ఫికర్ పడాల్సిన అవసరం లేదమ్మా. ఎవరైతే ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నారో ఆ స్టూడెంట్స్ ఏ విధమైన ఫికర్ పడదు. ట్యూషన్ ఫీజు ట్యూషన్ ఫీజు వచ్చి రెండు వేలు రెండు లక్షల రూపాయలు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే నిల్ ట్యూషన్ ఫీజు. మరి జిమ్ఖానా ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్. ఇవి నార్మల్ ఫీజు. మొత్తం ఎస్సీ ఎస్టీ వాళ్ళు కట్టాల్సింది ఇరవై వేల రూపాయలమ్మా. ప్రాబ్లం ఏమి లేదు, హ్యాపీగా మీరు ఎస్సీ ఎస్టీ పిల్లలు IISc Bangalore లో మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ చదువుకోవచ్చు. అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ మొత్తం వీళ్ళకి వచ్చేసి ఇరవై రెండు లక్షల ఇరవై వేల ఎనిమిది వందల రూపాయలు మాత్రమే మిగతా వాళ్ళకి అవుతుంది. ఇక్కడ ఇన్స్టాల్మెంటు ఆ sixteenth August thirty five percent, install fifteenth August twenty thirty five. మొత్తం ఒకేసారి పేమెంట్ కట్టవలసిన అవసరం లేదు. దీనికి సంబంధించిన to be paid in first year only, అది మొత్తం కట్టవలసిన అవసరం లేదు. దీనికి సంబంధించిన డీటెయిల్స్ చూద్దాం. మ్యాథమెటిక్స్ మరి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ సంబంధించిన కరికులం ఏ విధంగా ఉంటుంది? చాలా టఫ్గా ఉంటుంది. అబద్ధం ఎందుకు ఆడాలో, చాలా టఫ్గా ఉంటుంది. మ్యా analysis and linear algebra two, మరి ఇవి కూడా ఉంటాయి. Mathematics, computing, algorithms and program, introduction to electronics and electrical engineering, మరి introduction to computer systems, discrete mathematics, data structures, algorithms, automata theory, computer కంప్యూ computability, introduction numerical method, introduction to artificial intelligence and machine learning ఇవి ఉంటాయి. కంప్యూటింగ్ మ్యాథమెటిక్స్ సంబంధించి లీనియర్ ఆల్జీబ్రా, మరి introduction to algebra texts, breadth co soft core twelve credits from the selection of physics, chemistry, biology మనము క్రెడిట్ చేసుకోవచ్చు. హ్యుమానిటీ నైన్ క్రెడిట్స్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. Soft course soft course mathematics ఇవన్నీ కొన్ని ఏంటంటే ఇవి మనం సెలక్షన్ చేసుకోవాలమ్మా. ఇవి ఆల్జీబ్రా కానీ, న్యూమరికల్ థియరీ కానీ, లీనియర్ ఆల్ చాలా టఫ్గా ఉంటుంది. నేను ఎంటెక్ చేరినప్పుడు first year first year I was there in M Tech, మాకు మ్యాథమెటిక్స్ ఉండేది. మ్యాథమెటిక్స్ సబ్జెక్టు చాలా చాలా టఫ్గా ఉండేది. అబద్ధం ఎందుకు ఆడాలి, వెరీ వెరీ టఫ్. నాకు వచ్చిన గ్రేడు సి గ్రేడ్ వచ్చింది దానిలో. చాలా టఫ్. ఇండియాలో కూడా ఎవరు కూడా అంత మ్యాథమెటిక్స్ చాలా వెరీ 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 చాలా టఫ్గా ఇస్తాడు. పేపర్ కూడా వాళ్ళు చెప్పేది కూడా అర్థం కాదు, అంత టఫ్గా ఉంటుంది. అందుకని JEE అడ్వాన్స్ స్టూడెంట్స్ మాత్రమే, టాప్ స్టూడెంట్స్ మాత్రమే దీన్ని చదవగలరు. దీన్ని ఎవరు పడితే వాళ్ళు చేరరమ్మ. దా ఇండియాలో టాప్ JEE అడ్వాన్స్లో మరి మనకి మూడు వందల అరవై అరవై సిక్స్టీ త్రీ సిక్స్టీ మార్క్స్ పెడతారు కదా, త్రీ హండ్రెడ్ మార్క్స్ వచ్చిన వాళ్ళకి మాత్రమే ఇక్కడ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళు మాత్రమే ఇలాంటి కోర్సులు చదవగలరు. మామూలుగా వచ్చిన నార్మల్ స్టూడెంట్స్ అయితే ఎవ్వరు కూడా అర్థం చేసుకునే పరిస్థితి అయితే లేదు. అంతా చూడండి ఇక్కడ మ్యాథమెటిక్స్ అంటే మరి ప్లేస్మెంట్స్ కూడా ఆ విధంగా ఉన్నాయి. టోటల్లో ప్యాకేజీ కూడా ఇక్కడ వచ్చేస్తుంది. మరి అలా ఇది కంప్యూటింగ్కి సంబంధించింది చూడండి, బయో ఇన్ఫర్మాటిక్స్ ఉంది, డేటా అనలిటిక్స్ ఉంది, ప్యాటర్న్ ఉంది. ఇక్కడ చూసినట్టయితే మీరు ఇవన్నీ ఇవన్నీ చదవాలంటే అస్సలు మరి స్టూడెంట్స్ మరి దీనికి ఎయిట్ సెమిస్టర్స్ పెడుతున్నారు. Eight semesters semester wise course requirement అయితే ఉంటుంది. మరి సెమిస్టర్ వైజ్ టఫ్గానే ఉంటుంది. ఎయిటీన్ క్రె టోటల్ క్రెడిట్స్ వచ్చి ప్రతి సెమిస్టర్కి ఎయిటీన్ క్రెడిట్స్ అయితే వీళ్ళు ఇవ్వటం అయితే జరుగుతుంది. మరి ఇంజనీరింగ్ కూడా చాలా టఫ్గా ఉంటుంది. C G P A six point zero between five point five numeric. కొంతమంది డిటైన్డ్ కూడా అవుతారు, ఫెయిల్ కూడా అవటం అయితే జరుగుతుంది. Continuing for M Tech degree students have option to continue their fifth year to obtain M Tech degree in mathematics కంప్యూటింగ్లో కూడా మీరు మీరు కావాలంటే ఎంటెక్ కూడా చేయొచ్చు. ఇంకో మరి సెమిస్టర్ చే ఇంకో సపోజ్ ఫోర్ ఇయర్స్ కదా, ఫోర్ ఇయర్స్ కూడా చదివి ఇంకో వన్ ఇయర్ ఎంటెక్ కూడా కంప్లీట్ చేయొచ్చు. ఎందుకంటే ఎంటెక్ కంప్లీట్ చేసి ఇంకా ఆప్షన్స్ ఎక్కువగా ఉంటాయి, మీ యొక్క కోరిక కూడా తీరుది ఇంటిగ్రేటెడ్ ఎంటెక్. కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే బీటెక్లోనే మంచి ప్లేస్మెంట్ వస్తుంది కాబట్టి బీటెక్తోనే వెళ్ళిపోవటానికి మరి అవకాశం. B Tech in computing eight semesters, C G P A seven point more at end of the eighth semester. ఈ విధంగా మరి స్టూడెంట్స్ అయితే ఉంటారు. మరి థర్టీ టూ క్రెడిట్ బ్రాడ్ ఇది మంచిగా ఉంటుందమ్మా. మరి టఫ్గా ఉంటుంది, కోర్సు కూడా టఫ్గా ఉంటుంది. మామూలు స్టూడెంట్స్ ఎవరు కూడా దీన్ని చదివే పరిస్థితి లేదు, అంత చాలా టఫ్గా ఉంటుంది. ఆల్ the best అండి. మరి మరిన్ని వీడియోతో దీనిలో కట్ ఆఫ్ ఎంత ఉంది, దీనిలో ప్లేస్మెంట్స్ ఏ విధంగా ఉంటాయి, మరి దీనికి సంబంధించిన ఎంతెంత ప్లేస్మెంట్ ఉండేది కూడా మరి డీటెయిల్డ్గా మరొక వీడియోలో రావటం జరుగుతుంది. All the best, all the best student. This is me Ravikumar sir signing off from Daviri Academy. Thank you, bye.